ఇక కేశవ బయట కూర్చొని రేడియోలో కథ వింటూ ఉంటాడు. అంతలో సింధూర్ కూడా వెళ్ళి అక్కడ కూర్చొని వింటూ ఉంటుంది. స్టోరీ ఇలా చెప్తూ ఉంటారు. రాజు పొలంలో పని చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే శైలజ వెళ్తుంది. కాలు జారి కింద పడిపోతుంది. రాజు వెళ్ళి శైలజని పైకి లేపబోతూ ఉంటే బురదలో పడిపోతుంది. తడిచిన బట్టలతో ఉన్న శైలజకి రాజు తన షర్ట్ ఇస్తాడు అని చెప్తూ ఉంటారు. ఇక ఇక్కడ స్టోరీ ఎలా అయితే రేడియోలో చెప్తూ ఉంటారో అదే విధంగా అక్కడ పొలంలో చంటి నివేదకి జరుగుతూ ఉంటుంది. నివేద పొలం వెళ్తుంది. కాలు జారి బురదలో పడుతుంది. చంటి పైకి లేపి నివేద ఒంటి మీద నీళ్లు చల్లుతూ బురద కడుక్కోమని చెప్తూ ఉంటాడు. ఇక ఒళ్ళంతా తడిచి ఉండటంతో తన షర్ట్ తీసి నివేదకిస్తాడు. ఇక మరోవైపు రేడియోలో శైలజ షర్ట్ వేసుకుంటూ ఉండగా పెద్దగా మెరుపు వస్తుంది. ఆ ఉరుముకి భయపడి శైలజ రాజుని కౌగిలించుకుంటుంది అనే విధంగా చెప్తూ ఉంటారు. ఇక స్టోరీ విన్న సింధూర చాలా కోపంగా రేడియో తీసి కిందకేసి నేలకొట్టి పగలగొట్టేస్తుంది. కేశవ అయ్యయ్యో అని అంటూ ఉంటాడు. అందులో చంటి షర్ట్ వేసుకుని నివేద, చంటి షర్ట్ లేకుండా ఇద్దరు కూడా సైకిల్ తీసుకుని ఇంటి రాగానే సింధూర కేశవ పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ ఉంటారు.